నేడే జనతా మీడియాలో చందాదారులుగా చేరండి. మీ బంధుమిత్రులను కూడా చేర్పించండి. సంవత్సరం చందా కేవలం వెయ్యి రూపాయలు మాత్రమే. ప్రతిరోజు బ్రేకింగ్ న్యూస్ చూడండి.
ఈరోజు రాష్ట్ర భవన నిర్మాణ రంగాల కార్మిక రాష్ట్ర అధ్యక్షుడిగా ధర్పల్లి చంద్రం ఈ జనతా వీడియో మిత్రులకు వాళ్ళకు మా యొక్క శుభాకాంక్షలు. మరి ముఠా మేస్త్రిని ఒక తయారు చేసుకుంటూ ప్రతి ఒక్క భవనాన్ని తిరుక్కుంటా పద్నాలుగు రంగాల కార్మికులు అనే కార్మికులను ఉన్నారు. ఈ యొక్క భవనానికి ఇంతమంది కష్టపడుతున్నారు అనే దాని మీద ఒక సినిమా తీసినందుకు జనతా వీడియో వాళ్ళకు మా మా తరపున రాష్ట్రం అంతటా మా భవన నిర్మాణ కార్మికుల తరపున అందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి కాబట్టి వీళ్ళ కార్మికుడు అనే దాని మీద ఎన్నో రకాల కార్మికులు, చేనేత కార్మికులు కావచ్చు, ఇలా ఎన్నో రకాల కార్మికులు, కూరగాయల కార్మికులు కాబట్టి ముఠా మేస్త్రి అని తీసిన మరి ఆనాడు చిరంజీవి గారు కానీ, మరి అంతకంటే ఈ యొక్క జనతా వాళ్ళు తీయడంలో చాలా శుభకార్యం. ఎందుకనంటే భవన నిర్మాణ కార్మికుని గురించి ఇంతవరకు ఏ ఒక్క సినిమా రంగాలలో ఎక్కడ తీయలేదు. కాబట్టి ఇలా రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా భవన నిర్మాణ కార్మికుల గురించి మాట్లాడతలేరు. కాబట్టి భవన నిర్మాణ కార్మికులకు కూడా ఇలా రాజకీయ నాయకులకు కూడా ఇది నోటెడ్ కావాలి. ఈ యొక్క సూచన మీదకి రా, అరే భవన నిర్మాణ కార్మికులు ఇంత కష్టాలు ఉంటాయా అనేది వాళ్ళకు కూడా తెలియాలంటే ఈ యొక్క సినిమాను కూడా మీరు సినిమా రంగంలో కూడా తీసుకునేందుకు మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి ఇంకొక కొన్ని విషయాలు ఉంటాయి మా కార్మికుల గురించి కొంచెం అన్ని విధాలల్లో మీరు సహకరిస్తే మా కార్మికులు కూడా మీ యొక్క సినిమాను మా యొక్క కార్మికులు ఒక రోజు చూస్తే మీ యొక్క కష్ట జీవితానికి కూడా మీకు ఫలితం దక్కుతుంది. ఆ ఫలితంగా కూడా మా కార్మికులకు దృష్టిలో పోతే ఇలా రాజకీయ నాయకులు ఏదో కార్మికులు అంటే రోడ్డు మీద అడ్డా లేబరు, ఆ అడ్డా లేబర్కి ఎందుకున్నది మనం రోజు కైకిలిస్తున్నాం అనే ఒక చిన్న చూపుతో చూస్తున్న రాజకీయ నాయకులకు కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఇది ఒక్క దాన్ని చూసి వాళ్ళు వీడియోలను లేకపోతే ఏ రకంగా అన్న కార్మికులను చూసినామనేది ఒక విషయం తెలిస్తే ఆ వెంటనే దానికి కార్మికులకు సమస్య అయిన దాని మీద తీసుకుంటే రేపు రేపు వచ్చే ప్రభుత్వాలకు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలకు కానీ అన్ని ప్రభుత్వాలకు మేము అండదండగా ఉంటాం. లేకపోతే మేము కూడా మా అనుకున్నామంటే దించడానికి కూడా అవకాశాలు మాకు ఉంటాయి, పెద్ద అదేం కాదు. కానీ విషయాలకు ముందు జాగ్రత్తగా ఇటువంటి సినిమాతోటి మాకు ప్రజల్లోకి వెళ్ళిపోవాలని చెప్పి జనతా వీడియో గారికి మరొకసారి నమస్కరిస్తూ ఈ అవకాశం ఇచ్చినందరికీ నమస్కరించి సెలవు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వాళ్ళకి.